శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. పంచదారతో వ్యక్తుల్ని ఎలా వశీకరణం చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వశీకరణం అనేది ఎప్పుడు కూడా చెడుకు ఉపయోగించకూడదు. చెడుకి వశీకరణ ఉపయోగిస్తే ఆ ప్రయోగం తిప్పికొడుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా ఉన్నప్పుడు భర్తని భార్య, భార్యని భర్త వశం చేసుకోవాలి. అలాంటప్పుడు వశీకరణం చేసుకోవచ్చు. కుటుంబంలో సభ్యుల మధ్య గొడవలు ఉంటే వశీకరణం చేసుకోవచ్చు. నిజంగా ఎవరినైనా ప్రేమిస్తే ప్రేమించిన అమ్మాయిని కాని అబ్బాయిని గాని వశీకరణం చేసుకోవచ్చు. అయితే అది నిజమైన ప్రేమ అయి ఉండాలి. మోసం చేయడానికి వశీకరణ ప్రయోగాలు చేస్తే మీకు తిప్పి కొడతాయి. పంచదారని ఉపయోగించి వశీకరణం చేసుకోవాలంటే ఒక గాజు సీసా, ఒక తెల్ల కాగితం, ఒక రెడ్ కలర్ మార్కర్ కావాలి. మొట్టమొదటిగా ఒక తెల్ల కాగితం తీసుకుని దానిపై రెడ్ కలర్ మార్కర్తో మీ పేరు ఆ తెల్ల కాగితం మీద రాయండి. మీరు ఎవరినైతే వశీకరణ చేసుకోవాలనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు మీ పేరు కింద తెల్ల కాగితం మీద రాయండి. తర్వాత ఆ తెల్ల కాగితం నాలుగు మడతలు పెట్టి మీరు సిద్ధం చేసుకున్నటువంటి గాజు సీసాలో వేసేయండి. ఆ తర్వాత పంచదార తీసుకొని ఆ సీసాలో మొత్తం వేయండి, లేదా సీసాలో సగానికి పోయండి. ముఖ్యమైన విషయం ఏమిటంటే తెల్ల కాగితం మొత్తం కూడా పంచదారతో కప్పబడి ఉండాలి. అలా పంచదార ఆ గాజు సీసాలో పోయాలి. అలా పంచదారతో నింపిన సీసా ఇంట్లో ఎవరికీ కనపడని చోట పెట్టాలి. అలా పెట్టే ముందు మీరేం చేయాలంటే ఆ గాజు సీసా కుడి చేత్తో పట్టుకుని ఐదు నిమిషాల పాటు మీకు ఏ వ్యక్తి వశీకరణం అవ్వాలో ఆ వ్యక్తి పేరు చదువుకుంటూ నాకు వశీకరణం అవ్వాలని మనస్ఫూర్తిగా అనుకుని ఐదు నిమిషాల తర్వాత మీ ఇంట్లో ఎవరికీ కనిపించని చోట ఆ గాజు సీసా ఉంచాలి. ఇప్పుడు ఒక వ్యక్తిని కాకుండా కుటుంబంలో అందరూ సభ్యుల మధ్య గొడవలు ఉన్నప్పుడు అందరినీ వశీకరణం చేసుకోవాలనుకుంటే, అందరితో అనుకూలత ఉండాలంటే ఈ ప్రయోగంతో ఐదుగురు వరకు వశీకరణం చేసుకోవచ్చు. ఐదుగురిని వశీకరణం చేయాలంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఐదు తెల్ల కాగితాలు సిద్ధం చేసుకోవాలి. ప్రతి తెల్ల కాగితం మీద మీ పేరు కింద ఎవరిని వశీకరణం చేసుకోవాలో వాళ్ల పేరు రాయాలి. ఈ ఐదు తెల్ల కాగితాలు కూడా నాలుగు మడతలు పెట్టి గాజు సీసాలో వేసి మొత్తం పంచదార పోయాలి. ఒక వ్యక్తికి అయితే ఐదు నిమిషాలు గాజు సీసా చేతిలో పట్టుకుని వశీకరింపబడాలని మనసులో అనుకోవాలి. ఐదుగురు వ్యక్తులు అయితే ఇరవై ఐదు నిమిషాలు, నలుగురు వ్యక్తులు అయితే ఇరవై నిమిషాలు, ముగ్గురు వ్యక్తులు అయితే పదిహేను నిమిషాలు. అలా ప్రతి వ్యక్తికి ఐదు నిమిషాలు చొప్పున గాజు సీసా చేతిలో పట్టుకుని వశీకరింపబడాలని అనుకుని ఇంట్లో ఎవరికీ కనపడిన చోట పెట్టండి. అయితే ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు ఎవరికీ చెప్పకూడదు. రహస్యముగా చేసుకోవాలి. చెప్తే ప్రయోగాలు పనిచేయవు. ఎవరికైనా జరిగినాయా అని ఎంక్వైరీ చేసి ప్రయోగాలు చేయకూడదు.
అలా చేసిన పనిచేయవు. కాబట్టి ఎవరికీ చెప్పకుండా ఈ ప్రయోగం చేయాలి. అయితే రోజు మీరేం చేయాలంటే ఆ గాజుసీసా వైపు చూసి ఆ వ్యక్తి వశీకరింపబడాలని రోజు అనుకుంటూ ఉండాలి. ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. ఈ పంచదార అనేది ఒకటి రెండు రోజుల తర్వాత నీళ్లలాగా అయిపోతుంది. అయితే పంచదార తొందరగా నీళ్లలాగా అయిపోతే మీది నిజమైన ప్రేమ కాదని అర్థం చేసుకోవాలి. ఎవరినైనా నిజంగా వశీకరణం చేసుకునేటప్పుడు మీ హృదయం పవిత్రముగా ఉంటే కనుక పంచదార తొందరగా నీళ్లలాగా మారదు. తొందరగా నీళ్లలాగా మారిపోతే మీది నిజమైన ప్రేమ కాదు. కొద్ది సమయం తీసుకొని నీళ్లులాగా మారితే అప్పుడు మీది నిజమైన ప్రేమ అని అర్థం చేసుకోవాలి. నీళ్లలాగా మారిపోతే మొత్తం సీసా, పంచదార ఇవన్నీ ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేసేయాలి. ఇది మొదటిసారి పని చేయకపోతే రెండు మూడు సార్లు ప్రయోగం చేయండి. మీ మనసులో ఉన్నవాళ్లని వశీకరణం చేసుకోవడానికి ప్రయోగం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ ఎవరికైనా చెప్తే మాత్రం ప్రకృతిలో శక్తి తటస్థమైపోతుంది. ప్రయోగం పనిచేయదు.